Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో అయితే మనం బ్లౌజ్ హ్యాండ్ కలుపుతాం కదా, హ్యాండ్ కలిపిన తర్వాత ఆర్ ఆర్మ్ హోల్లో ఏమవుతుందంటే మనకి ఇట్లా ప్లస్ మార్క్ అనేది రావాలి చంక భాగంలో. ఇలా చంక భాగంలో ప్లస్ మార్క్ వస్తే బ్లౌజ్ నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అయినట్లు. చూడండి, ఇది ఎలా ఒక స్కేల్ టైప్లో ఉంది. మనకి ఇలా లూజ్ రాకుండా ఇట్లా రావాలి. ఇప్పుడైతే మనం ఇది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాము. బ్లౌజ్ మన షోల్డర్ నుంచి చంక భాగం వరకు స్టిచ్ ఉంటుంది కదా, అదైతే మెజర్ చేసుకోండి ఫస్ట్. మెజర్ చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి షేప్ బెల్ట్ కూడా ఒక మార్కింగ్ ఉంటుందండి. యాజ్ it is ఆది బ్లౌజ్ ప్రకారం స్టిచ్ చేసేస్తే మీకు నో ప్రాబ్లం, ఏ ప్రాబ్లం ఉండదు. ఇది ఆది బ్లౌజ్ ప్రకారమే చేస్తున్నాము. ఇక్కడ కూడా లాస్ట్లో ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు చూడండి, చంక భాగం అనేది తిరిగేస్తున్నాము. ప్లస్ మార్క్ వచ్చిందా లేదా చూసుకోవాలి మీరు. ఇక్కడైతే ఎగ్జాక్ట్లీ ప్లస్ అయితే వచ్చింది చూసుకోండి. ఇవి ఉన్నాయి, ఇలా వచ్చినాయి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. చూసుకోవాలి మీరు ఇలా స్టిచ్ చేసినప్పుడు బ్లౌజ్ అక్కడ ప్లస్ పడిందా లేదా చూడండి. బిగినర్స్ అయితే అంటే ఎగుడు దిగుడులు వస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవ్వదు. సో కస్టమర్తో మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అలాంటి ఇబ్బందులు ఏం పడకుండా ఈ వీడియో చేస్తున్నామండి. బిగినర్స్ అయితే నీట్గా చూసి స్లోగా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టూ సైడ్స్ కూడా ఇట్లా చేసుకోవాలి నీట్గా. కనిపిస్తుందా ఫ్రెండ్స్? Thank you.